First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, తలనీలాలు సమర్పిస్తాం కదా, మొక్కుకుంటే ఓకే. స్త్రీలు కూడా తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకోవచ్చా? అసలు సమర్పించవచ్చా?
మంచి ప్రశ్న. స్త్రీలు తలనీలాలు సమర్పించచ్చా సమర్పించకూడదా అనేది ఒక పెద్ద ప్రశ్న జయ.
అవునవును.
తలనీలాలు సమర్పించటం అనేది ఎక్కడిది, ఎవరు పెట్టారు?
ముందు అక్కడికి వెళ్దాం, చెప్పండి.
తిరుమలలో తలనీలాలు సమర్పిస్తారు. తిరుమల కొండలలో ఉన్న కొండల్లో ఒకటి నీలాద్రి, నీలాదేవి. ఆ విష్ణుమూర్తికి ఎప్పుడు శ్రీనివాసుడుగా అవతరించినప్పుడు స్వామివారికి ఇక గోపాలకుడి యొక్క గొడ్డలు తగిలి జుట్టు నశించిందని అక్కడ ఆమె తన జుట్టు తీసి తలలోంచి స్వామికి అక్కడ అంటించిందట. తన కేశాన్ని ఇచ్చింది. ఆ నెత్తుటి మరక తన జుట్టు మీదకి పెట్టుకుంది
ఆవిడ.
ఆమె మీద ప్రీతితోటి, నీలాదేవి మీద ప్రీతితోటి తలనీలాలు భక్తులు సమర్పిస్తారు నీకోసం అని స్వామి ఆజ్ఞిచ్చారు. తల భక్తుల యొక్క తలనీలాలు సమర్పించడం అనే ఆచారం అలా మొదలైందంట. దీని మీద ఇంకా రకరకాల కథనాలని మనం ఈ కథ చెప్పుకుంటాం. అయితే తల సమర్పణ అంటే ఏమిటంటే, సౌందర్యం మీద కూడా నాకు ఆసక్తి లేదు, నీ అందే నాకు ఆసక్తి ఉంది, నేను నీ శరణాగతిలోకి ఉన్నాను నాయనా, నీ పాదాలు పట్టుకుంటున్నానని భగవంతుడికి మన తాలూకు శిరస్సుని సమర్పించటం. జుట్టు మీద నెత్తి మీద ఉండేది కదా, నెత్తిని సమర్పించటం.
అది
నా తల నీ పాదాల చెంత ఉంచుతున్నాను అని. సౌందర్యాభిలాష లేదు. గుండు చేయంగానే మనుషులు అందంగా ఉంటారా? శిరసే కేశాలే కదా ముఖానికి అందము.
అవును అవును.
నాకు అదొద్దు, నువ్వే కావాలని మనం చెప్పటం. ఈ తలనీలాలు సమర్పించడం క్రమంగా ఇప్పుడు అన్ని దేవాలయాల్లోకి, షిరిడిలో కూడా తలనీలాలు సమర్పిస్తామంటున్నారు. ప్రతి చోట ఒక కేశఖండనశాల అవి వచ్చినాయి. అక్కడ ఎక్కడో చోట దేవుడి దగ్గర జుట్టు ఇవ్వటం. కేశం ఎందుకు దేవుడికి? మిగిలిన దేవుళ్ళందరికీ ఎక్కర్లే, వెంకటేశ్వర స్వామికి ఎందుకు కావాల్సి వచ్చిందంటే ఇది ఒక సందర్భం వచ్చింది, మన తల ఆయనకు సమర్పించటం.
సమర్పిస్తాం.
మనకి ఇప్పుడు సంప్రదాయాలు రకరకాలు ఉన్నాయి జయ.
ఓకే.
కొన్ని సంప్రదాయాలలో స్త్రీలు సకేసి అకేసి అంటారు, జుట్టు లేని వాళ్ళు చాలా వాటికి పనికిరారు. జుట్టు ఎప్పుడు ఉండదంటే భర్తలు గతించినప్పుడు.
నేను అదే అడిగిపోయాను. భర్త చనిపోయినప్పుడు పూర్వకాలంలో అట భార్యకి తల తీసేస్తారు కదా అని విన్నాం కదా.
కేశకాంతం తీసేసేవారు. అవును,
మరి ఇప్పుడు ఇక్కడ సమర్పిస్తే
ఇది వేరుగా,
అసలు ఈ ఘటనే వేరంటారా?
ఇది అసలు వేరే వేరు పూర్తిగా. అందుకని సువాసినులు జుట్టు సమర్పించకూడదని ఒక ఇది వచ్చింది.
మామూలుగా మనం మొక్కు ఎప్పుడు మొక్కుకుంటాము? చాలా పెద్ద సమస్య వచ్చినప్పుడు మొక్కులు మొక్కేస్తారు. మామూలుగా మనం ఏడాది లోపల పిల్లలకి ఇస్తాం జుట్లు, మూడో ఏటిస్తాం, ఐదో ఏటిస్తాం. కొండ మీదకి వెళ్తే జుట్టుతో తీసుకురాకూడదని, కళ్యాణ కట్ట దాటించకూడదని గుండు చేయిస్తాం, స్వామికి సమర్పించేస్తూ ఉంటాం. చిన్నతనంలో 4 సార్లు తీస్తే ఒత్తుగా వస్తుంది అని కూడా సమర్పిస్తాం. కాకపోతే మొక్కుగా జుట్టు మొక్కుకుని అక్కడికి వెళ్ళేదాకా జుట్టు మీద కత్తెర వేయకుండా, గడ్డం గీయకుండా జుట్టు అలాగే ఉంచుకుని ఇదివరకటి కాలంలో ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నెల రోజుల్లో టికెట్ బుక్ చేసుకుని పరిగెత్తి పారిపోయి వెళ్ళిపోతున్నాం ఎలాగో ఒకలాగా. ఇప్పుడు స్త్రీలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది ఒక ప్రశ్న. నీ తాలూకు వెనకాల అండర్ కరెంట్ అదే కదా.
అవునండి, అదే
ఈ స్త్రీలు సువాసినులు ఇవ్వకూడదని ఒక ఇది ఉన్నది. ఇప్పుడు సువాసిని సడన్గా పిల్లాడు చచ్చి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, లేదా భర్తే ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, నిలువు దోపిడీ మొక్కుకుంటారు. నాయన జుట్టు సమర్పిస్తాను, నా పిల్లాన్ని బతికించంటారు. ఆ క్షణంలో మనసుకి ఏది తోస్తే అది మొక్కేసుకుంటారు. మోకాళ్ళ మీద వస్తే కొండెక్కుతామంటారు, లేకపోతే గడప గడపకి మెట్టు పూజ చేసుకుంటామని 2500 మెట్లకి మెట్టు పూజ చేస్తారు.
మెట్టు పూజ చేసుకుంటాం.
2500 ఉన్నాయి శ్రీవారి మెట్టులో,
ఓకే,
2500, 2400 చిల్లర, 22480నో ఏమో అవి, మొత్తాన్ని 25 దాకా ఉన్నాయి. ఇన్ని మెట్లకి మెట్టు పూజ చేస్తారు. మనం ఆ విపత్కర పరిస్థితుల్లో మనకి ప్రాణాపాయమో, పరువు పోయే సమస్యో, మానం పోయే సమస్యో, పిల్లల అనారోగ్యాలో, ఏదో ఏ జైలు పాలైపోతున్నామో, ఆస్తంతా పోయి బికార్లో ఫకీర్లో అయిపోయే పరిస్థితిలో మొక్కేసుకుంటారు కదా. ఆ మొక్కుకున్న ఉద్వేగంలో, ఆ పరిస్థితి యొక్క ఉద్వేగంలో మనం ఏది మొక్కితే ఇది భగవంతుడికి చెప్పాక ఇక నీ సంప్రదాయం ఏమిటి, ధర్మం ఏమిటి, సనాతనం ఏమిటి, ఏమీ లేదు. దేవుడే కదా మా దిక్కు.
అంతే కదా.
ఎందుకు అంత ఆలోచించడం? పనిమాలా వెళ్ళి ఇవ్వద్దు, మొక్కుంటే ఇవ్వు, మొక్కుంటే లక్షణంగా ఇవ్వచ్చు, దానికి భయం ఏం లేదు. నువ్వు ఇచ్చేది ఏమిటి? నీ అహంకారాన్ని భగవంతుడి పాదాల ఎందు పెడుతున్నావు. దానికి సువాసిని ఇంకో వాసిని ఆలోచన చేయక్కర్లేదు, అంత భయం అక్కర్లేదు.
మొక్కుకుంటే
ఇలా ఎప్పుడు మొక్కుతాము మనం? అలాంటి మొక్కు సమయానికి బస్సు రాకపోతే మొక్కం కదా కదా. ఇప్పుడు సాయంత్రం 7 అయింది, 7ంటికి భర్త రాకపోతే మొక్కం. తెల్లవారుజామైనా ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగిపోయిందని కబురు వస్తే భయంతో నేను వెళ్ళేదాకా ఏం జరగకూడదు, ఏం అవ్వకూడదు, తనకేం కాకూడదు అని భయంతో మొక్కుతాం.
అప్పుడు మొక్కుకుంటాం.
భగవంతుడి శరణాగతి అది తిరుమలలోనే చేస్తారు. సాధారణంగా సువాసనలు జుట్టు ఇవ్వటం అనగానే మనకు తిరుమలలోనే కనపడుతుంది. ఇటీవల అన్ని పక్కలకి వెళ్ళిపోయింది అనుకో.
అవునండి,
భయంతో ఏం చేయొద్దు.
భక్తితోటి ఏదైనా చేయొచ్చు,
అంతే రమ్మగారు.
అంతే. భక్తితోటి నిలువు దోపిడీ ఇస్తారు ఆడవాళ్ళు. నిలువు దోపిడీ అంటే మంగళసూత్రాలతో సహా వేసేస్తాం.
అవును.
ఆ నిలువు దోపిడీ ఎలా చేయాలంటే మనం మొక్కుకున్నప్పుడు మన ఒంటి మీద ఉన్న వస్తువులు కేశాలతో పాటు దాంట్లో సూత్రాలు ఉంటాయి.
ఏముంటాయో ఆహా!
నిలువు దోపిడీ సూత్రాలు, కేశాలు కూడా,
కాదు రమ్మగారు, కేశాలు కూడా నిలువు దోపిడీ అంటే
జుట్టు, మంగళసూత్రాలు, మట్టెలు సమస్తము ఇస్తారు.
మన ఒంటి మీద ఏముంటాయో అవి వస్త్రాలు తప్ప.
అవి ఇచ్చేసి వస్త్రాలు తప్ప మిగిలినవి ఇచ్చేస్తాం.
అదేలేండి.
ఇచ్చేసి మనమే ఓ జత మంగళసూత్రాలు చేయించి పట్టుకెళ్ళి అక్కడే స్వామివారి సన్నిధిలోనే ఓ పసుపు తాడుతో భర్తతో అక్కడే కట్టించేసుకుంటే సరిపోతుంది. సూత్రాలు 10 ఏళ్లకో 15 ఏళ్లకో మార్చుకుంటారు కదా, మార్చుకునే సిద్ధాంతాలు ఉంటాయి చాలా ఇళ్లలో, మార్చి చేయించుకుంటారు, కొత్త మంగళసూత్రాలు చేయించుకుంటారు. కొంచెం మా ఇళ్లలో తక్కువే ఉన్నాయి, చేయిస్తారు. కానీ ఇవి చేయించుకుని భర్తతోటి కట్టించుకోవచ్చు మొక్కుంటే. నేనేమంటున్నానంటే ఇలాంటి మొక్కు ఎప్పుడు మొక్కుకోవాలి? ప్రాణావశిష్టమైన స్థితి, ఇది తప్పిస్తే ఇంకో దిక్కు లేదు అనుకున్నప్పుడు మొక్కుని లక్షణంగా భగవంతుడికి ఇవ్వచ్చు. దాని మీద అనుమానాలు ఏమీ తావులేదు. పెద్దవాళ్ళు చెప్తారు సువాసనలు జుట్టు ఇవ్వకూడదు అని. మామూలుగా ఇప్పుడు ఇంట్లో వెళ్ళావు నువ్వు, నేను అందరు గుడికి వెళ్ళారు, పిల్ల 9 ఏళ్ళతో 8 ఏళ్ళతో దాన్ని జుట్టు ఇచ్చావు, భర్తకు జుట్టు తీర్చుకున్నారు, నువ్వు కూడా తీర్చద్దు.
3 కత్తిర్లనే మనకు ఒక సాంప్రదాయం ఉంది కదా.
ఉంది ఒకరికి అంత ఇదిగా ఉంటే ఒక 3 కత్తెరలు ఇస్తావు, లేకపోతే లేదు. అది కూడా ఇవ్వరు చాలామంది, ఇవ్వరు. కొన్ని కొన్ని సంప్రదాయాల్లో ఇవ్వకూడదు అనుకుంటారు. ఇవ్వద్దు, నువ్వు మొక్కుతే ఇవ్వు, ఆ మొక్కు అలాంటప్పుడు మొక్కుకో,
ఓకే, సూపర్. అనుమానాలు పెట్టుకోవద్దు.
పెట్టుకోవద్దు, భయం లేదు, అంతే.
రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే.